సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వాడిన దుస్తులు ఇతరులకి దానంగా ఇస్తే, బట్టలు దానం చేయటం చాలా మంచిది, చాలా పుణ్యం. కానీ మనం వాడిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు దానం చేయకూడదు. కొత్త బట్టలకు బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానం చేస్తే చాలా మంచిది. వాడిన బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు కాస్త ఉప్పు పసుపు కలిపిన బట్టలు పిండిన తర్వాతే దానం చేయండి. ఈశాన్యంలో నీళ్ల చెంబు, నీటిలోనే దేవతాశక్తి ఉంటుంది అని ఈశాన్యంలో నీరు చాలా విలువైనది అని శాస్త్రం చెబుతుంది. నైరుతి ఎత్తులో నుండి నీరు ఈశాన్యంలోకి వైపు చేరుతుంది. ఇలా ఈశాన్యంలో వైపు నీరు చేరడం చాలా మంచిది. ఈశాన్యం మూలన పీట మీద చెంబు పెట్టి అందులో నీళ్లు పోసి పుష్పాలు ఉంచాలి. ఇలా ఎవరి ఇంట్లో అయితే చేస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.